Audio Jungle. Audio Jungle.
Andhra Pradesh speaker Chintakayala Ayyanna Patrudu Divyadarshini media house క్యాలెండరును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దివ్యదర్శిని వార్తాపత్రిక మరియు న్యూస్ ఛానల్ ద్వారా ప్రజలకు ఉపయోగపడే మంచి వార్తలు ఉండాలని, ప్రభుత్వం చేసే కార్యక్రమాలన్నీ ప్రజలకు చేరువయ్యేలా ప్రసారం చేయాలని, ఈ ఛానల్ మరింత అభివృద్ధి చెందాలని కోరుకున్నట్లు తెలిపారు. దివ్యదర్శిని క్యాలెండర్ను తన చేతుల మీదుగా ఆవిష్కరించడం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారం అండి. ఈరోజు దివ్యదర్శిని ఛానల్ని క్యాలెండర్ కూడా ఈరోజు ఓపెన్ చేస్తున్నాం నా చేతుల మీదుగా. చాలా సంతోషం. ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తానండి. మరి ఈ ఛానల్ ద్వారా మంచి వార్తలు రాసి ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడం కోసం, ప్రభుత్వ కార్యక్రమాల్లో ప్రజలు భాగస్వాములు చేయడం కోసం ఈ ఛానల్ మరి ఉపయోగపడాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఛానల్ బ్రహ్మాండంగా నడవాలని, మంచి వార్తలు రాయాలని, ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రజలందరూ కూడా ప్రభుత్వం చేసే కార్యక్రమాలని అవగాహన చేసుకొని ఆ కార్యక్రమాలని విజయవంతం చేయడం కోసం అన్ని పార్టీ నాయకులు, ప్రజలు కూడా ప్రభుత్వాన్ని సహకరించాలని, దీని ద్వారా మన రాష్ట్రాల అభివృద్ధి కోసం మనందరం పాటుపడాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరోసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.